వ్యవసాయంలో సాంకేతికతను రైతులు అందిపుచ్చుకోవాలి. లాభసాటి వ్యవసాయంతోనే అన్నదాతలకు మేలు జరుగుతుంది. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో డ్రోన్ల పంపిణీ పాల్గొన్న మంత్రి గొట్టిపాటి, ఎమ్మెల్యే
ఎమ్మెల్యే ఉగ్ర చొరవతో.
ముందు చెప్పిన విధంగా హామీలను అమలు చేయడంతో పాటుగా కూటమి ప్రభుత్వం ముందుగా చెప్పినవన్నీ ఎన్నో చేస్తుందని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. Prakasam జిల్లా కనిగిరిలో సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కనిగిరి, చంద్రశేఖరపురం, వెలిగండ్ల మండలాల రైతుల కోసం మూడు డ్రోన్లను అందించారు. ఒక్కొక్క డ్రోన్ విలువ సుమారు పది లక్షల రూపాయలు ఉంటుందని, ఇందులో ఎనిమిది లక్షలు ప్రభుత్వం సబ్సిడీగా భరిస్తుందని తెలిపారు. రైతుల వ్యవసాయంలో ఆధునికతను అందిపుచ్చుకొని లబ్ధి పొందాలని సూచించారు. లాభసాటి వ్యవసాయంతోనే రైతులకు లబ్ధి చేకూరుతుందన్నారు. అనంతరం కనిగిరి మున్సిపాలిటీలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. లబ్ధిదారులతో సమావేశమైన మంత్రి హామీలు, సంక్షేమ పథకాల అమలు తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఒక్క ఏడాదిలోనే ఆరోగ్యశ్రీ పథకంతో పాటు ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ ద్వారా నాలుగు వందల కోట్ల రూపాయలను కూటమి ప్రభుత్వం ఖర్చు చేసిందని మంత్రి వివరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని రాష్ట్ర ప్రభుత్వానికి పేదల ఆరోగ్యం పట్ల ఉన్న చిత్తశుద్ధి ఇదే నిదర్శనమన్నారు. విద్యుత్ వినియోగం ప్రతి ఏడాది ఆరు నుండి ఎనిమిది శాతానికి పెరుగుతున్నా అందుకు తగిన విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి గొట్టిపాటి స్పష్టం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం చేనేత, పవర్ లూమ్స్కు ఇప్పటికే ఉచిత విద్యుత్ అందిస్తున్నామన్నారు. బార్బర్ షాపులకు కూడా త్వరలోనే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని అమలు చేస్తామని మంత్రి ప్రకటించారు. గ్రామీణ ప్రాంతాల్లోనూ ఇరవై నాలుగు గంటల నిరంతర విద్యుత్ అందించేందుకు సబ్స్టేషన్లు, కొత్త లైన్లు వేస్తున్నట్లు చెప్పారు. సూర్యఘర్ పథకం ద్వారా సోలార్ విద్యుత్ పథకంలో రాష్ట్ర ప్రజలు భాగమవ్వాలని పిలుపునిచ్చారు. సోలార్ విద్యుత్ వల్ల కరెంటు బిల్లులు తగ్గడంతో పాటు పవర్ లాసెస్ కూడా అదుపులో ఉంటాయని మంత్రి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి నేతలు పాల్గొన్నారు.
కూడా thirty three by eleven K V substation స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ చేసుకుని గ్రామంలో తిరిగేసి అక్కడి నుంచి కనిగిరి వచ్చామన్నమాట. ఇక్కడ ప్రభుత్వం డ్రోన్స్, రైతులకు డ్రోన్లు ఇవ్వాలి, ఆధునీకరణతో వ్యవసాయం చేయాలి, మంచి వ్యవసాయ పద్ధతులు మార్చుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళ మూడు డ్రోన్లు రైతులకు ఇవ్వడం జరిగింది. గ్రూపులకి ఒక్కో డ్రోన్కి పది లక్షలు ఖర్చు అయితే అందుట్లో ఎనిమిది లక్షల రూపాయలు ప్రభుత్వమే సబ్సిడీ భరాయించి వస్తుంది అనమాట. ఈ అన్ని కార్యక్రమాలు చేస్తుంది. తొలి అడుగులో కార్యక్రమం భాగంగా ఇవాళ ఈ కాలనీలో తిరగడం జరిగింది. ఒక పది పది కొత్తూరులో తిరగడం జరిగింది. వార్డులో దాదాపు ప్రతి ఇంటికి తిరిగాము. అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్స్, పిల్లలు చదువుకోవడానికి డబ్బులు, తల్లికి వందనం ద్వారా, అట్లానే రేపు రాబోయే రోజుల్లో ఆగస్టు పదిహేను నుంచి మనం ఆర్టీసీలో ప్రయాణం, ఉచిత ప్రయాణం, ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చిందో ఆ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తా ఉన్నాం. అదే కాకుండా ఇందాక ముఖ్యమంత్రి సహాయ నిధి గురించి చెప్పారు. దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు ఇప్పటికే ఖర్చు పెట్టింది. ఒక సంవత్సరంలో ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ద్వారా ఖర్చు పెట్టడమే కాకుండా మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరికైనా ఇబ్బంది వచ్చి ఆరోగ్యశ్రీలో కవర్ కానీ ఇంకేదైనా మరీ ఇబ్బందిగా ఉంటే ఇబ్బందిగా ఉండే పెద్ద పెద్ద జబ్బులు కూడా పది లక్షల రూపాయలు సాయం చేయడం జరిగింది అనమాట. దాదాపు నాలుగు వందలు ఖర్చు పెట్టడం అంటే నాకు తెలిసి ఈ దేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఒక సంవత్సరంలో నాలుగు వందల కోట్లు ప్రజలకు ఇవ్వటం అంటే ఈ ప్రభుత్వం అన్ని విధాల ఎలక్షన్ అప్పుడు మేనిఫెస్టోలో చెప్పినవి, ప్రజలకి నిత్యం అవసరమైనవి చెప్పినవి చెప్పనివి అన్నీ కూడా ప్రజలకు అవసరమైనట్టు అవసరం ఉన్నాయన్నట్టు అవసరమైనట్టు కూడా చేస్తూ ఉంది. ఇందాక అడుగుతున్నారు బార్బర్ షాపులకి అప్పుడు రెండు వందల యూనిట్లు ఇస్తా అన్నాం, అది కూడా తప్పకుండా ఇస్తాం. వేవర్స్కి అయితే ఇప్పుడు ఇవ్వటం జరిగింది. పవర్ లూమ్స్కి, రెగ్యులర్ మామూలు వేవర్స్కి కొంతమందికి ఐదు వందల యూనిట్లు, కొంతమంది రెండు వందల యూనిట్లు ఇచ్చాం. రాబోయే రోజుల్లో బార్బర్స్ కూడా తప్పకుండా ఇస్తాము. అది కాకుండా రొయ్యల రైతులకు సంబంధించి కానీ ఇంకా చాలా ఉన్నాయి. వ్యవసాయ కనెక్షన్లు ఇచ్చాము. ఇంకా కొంతమంది అడుగుతున్నారు వ్యవసాయ కనెక్షన్స్ కావాలని, వాళ్ళందరూ కూడా వ్యవసాయ కనెక్షన్లు ఇస్తాము. ఎక్కడ కూడా ప్రతి సంవత్సరం కూడా ఆరు నుంచి ఎనిమిది శాతం కరెంటు వాడకం పెరుగుతుంది. దానికి అనుగుణంగానే కొత్త సబ్స్టేషన్లు కట్టడం, కొత్త లైన్స్ వేయటం, అగ్రికల్చర్ కనెక్షన్స్ కొత్త వేయటం, ఆర్డీఎస్ఎస్ కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఆర్డీఎస్ఎస్ కార్యక్రమం చేస్తున్నాము. ప్రజలందరికీ కూడా గ్రామంలో ఉండే వాళ్ళకి ఇరవై ఇరవై నాలుగు గంటల కరెంట్ రావాలి, రైతులకి తొమ్మిది గంటల కరెంట్ రావాలనే దానికోసం అది బైఫర్కేషన్, ఫీడర్ బైఫర్కేషన్ చేస్తున్నాం. అదేవిధంగా కుసుము ఎక్కడ సబ్స్టేషను ఎక్కడ లెవెన్ కేవీ లైన్ ఉంటే అక్కడ ఒక నాలుగైదు నెలల్లోనే మొదలు పెడతాం. మొత్తం టెండర్లు అయిపోయినాయి, సోలార్ పెడతాం. ఎక్కడ సబ్ సబ్స్టేషన్ ఉంటే అక్కడ సోలార్ ప్లాంట్లు పెట్టి పగలపూట ఎండ ఎండ నుంచి లైట్ నుంచి వచ్చే కరెంట్ దాన్ని తీసుకొని సోలార్ ద్వారా ఎండల నుంచి తయారు చేసి పవర్ని మన సబ్స్టేషన్కి ఇస్తాం. దాని ద్వారా వ్యవసాయ కనెక్షన్లకు ఇస్తాం అనమాట. వ్యవసాయ సబ్స్టేషన్కి, ఎందుకంటే పవర్ లాసెస్ తగ్గించడం కోసం, పవర్ లాసెస్ తగ్గించడం కోసం. ఇందాక అందుకే నేను చెప్పాను, ఇళ్ల మీద కూడా పగలపూట వేడికి లైట్కి వచ్చే దాని నుంచి కరెంటు తీసుకొని ఇళ్ళకి వాడుకోమని చెప్పాము. మీ కరెంటు బిల్లులు తగ్గుతాయి, ప్రభుత్వానికి కూడా సబ్సిడీ ఇస్తుంది, అన్ని విధాలా ప్రోత్సహిస్తుంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. కేంద్రం కోటి కనెక్షన్లు ఇస్తే ఒక ఆంధ్ర రాష్ట్రానికి ఇరవై లక్షల కనెక్షన్లు ఇచ్చింది. ప్రజలందరూ కూడా వీటిని సద్వినియోగం చేసుకోవాలి. ఎన్నో మార్పులు చేసుకొస్తున్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. రోడ్లు వేస్తున్నాం, రైల్వే స్టేషన్స్ కడుతున్నారు, ఆర్ఓ బ్రిడ్జ్లు కడుతున్నాం, అన్ని రకాల డెవలప్మెంట్ తోటి ఉన్నాం. ఏ ప్రభుత్వం ఉంటే ఈ రాష్ట్ర ప్రజలకు ఉపయోగం, ఆ ప్రభుత్వం ఒక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మాత్రమే అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.